omsairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏమిటంటే, నేను మీ నుండి ఒక్కటి మాత్రమే అడుగుతా, ఇవ్వగలరా? ఇచ్చే ముందు ఈ నిమ్మకాయ తీసుకో, అనుకున్నది తప్పకుండా జరిగి తీరుతుందని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. ప్రతి క్షణం నా కష్టాలకి అడ్డు అదుపు లేదా బాబా? ఎన్ని కష్టాలని నేను భరించగలను? దీనికి ఆనకట్ట అనేదే లేదా? ప్రతి క్షణం ఒకటి పోతే మరొకటి, ఇలా కష్టాలమయమైపోయింది నా జీవితం. అలాంటి కష్టాల నుండి నన్ను బయటపడే వారెవరు బాబా? నేను నిన్నే నమ్ముకున్నాను కదా, మరి నాకెందుకు దారి చూపించట్లేదు అని చెప్పి నువ్వు అడగడం నాకు తెలుస్తూనే ఉందమ్మా. నా సన్నిధిలో కూర్చొని నా కళ్ళ వైపు చూస్తూ నీ కన్నీటి నుండి నువ్వు కన్నీటి దార విడవడం నేను చూస్తూనే ఉన్నాను. నీ కష్టాలన్నిటినీ తీరడం కోసమే ఈరోజే నీకు పరిహారం చెప్పడం కోసమే ఈ నిమ్మకాయని తీసుకొని పరిహారం చేయమంటున్నాను. అంతేకాదు, నీ నుండి నేను ఒకటి అడుగుతున్నాను, అది నువ్వు తప్పకుండా ఇవ్వగలిగితే ఇక నుండి నీకు బాధలనేవే ఉండవు, కష్టాలనేవే ఉండవు. నన్ను నమ్మగలిగితే, నన్ను పూర్తి విశ్వాసంతో నమ్మి శ్రద్ధాసబురితో ఈ ఒక్క పని నువ్వు చేసినట్లయితే ఇక మీదట నీ జీవితం అంతా కూడా ఆనందమయమే అవుతుంది. ఎప్పుడైనా సరే ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, నువ్వు ఎక్కువ డబ్బులు సంపాదించి కోట్లు కూడబెట్టినా కూడా నువ్వు ధర్మం చేయనిదే అది నీ వెంట రాదు. ఎందుకంటే ఈ జన్మలో నీ దగ్గర డబ్బు ఉంది, నీ దగ్గరకు డబ్బు వస్తుంది అంటే నువ్వు పూర్వజన్మలో ధర్మం చేయడం వల్లే. దానం ధర్మం చేసినప్పుడే అది నీ వెంట వచ్చి ఈ జన్మలో నీకు డబ్బు రూపంలో అందుతుంది. అంతేకాని నువ్వు డబ్బు కూడబెట్టి ఎవరికీ సహాయం చేయకుండా ఉన్నట్లయితే ఈ కర్మే నిన్ను జన్మజన్మలా వెంటాడుతూ ఉంటుంది. నీ అవసరానికి తగ్గ డబ్బు నీకు ఎప్పుడూ ఉంది, అందులో సందేహమే లేదు. మరి దానికి మించి ఉన్న డబ్బుని ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఎవరికి ఉపయోగించాలి అనేది నీకు బాగా తెలుసు. నువ్వు ఆ రకంగా ఉపయోగించి ధర్మాన్ని పాటించినట్లయితే అది నీకు జన్మ జన్మలా తోడుంటుంది. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, నువ్వు ఎవ్వరికీ కూడా కొంచెం కూడా రుణపడకుండా చూసుకో. ఎందుకంటే ఒకరికి రుణపడిన బాధ, ఆ కర్మ నిన్ను జన్మజన్మలా వెంటాడుతూనే ఉంటుంది. ఏ జన్మలో అయినా సరే పాపపుణ్యాలు కర్మఫలాలు అనుభవించక తప్పదు. అలాగే రుణపడి ఉండడం వల్ల నువ్వు ఇంకా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవ్వరికీ రుణపడకుండా చూసుకో. నువ్వు నన్ను నమ్మినట్లయితే ఈ క్షణం నుండే నువ్వు బాధపడడాన్ని ఆపేసేయి. అస్సలు కొంచెం కూడా బాధని నీ మనసులో ఉంచుకోవద్దు. ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. నీకున్న కర్మలన్నిటినీ కూడా తీసేయడానికి నేను రాబోతున్నాను. అదేంటి బాబా, ఎన్నాళ్ళుగానో నేను షిరిడి రావాలనుకుంటున్నాను కానీ రాలేకపోతున్నాను, నన్ను ఇంకా అనుగ్రహించలేదా బాబా అని నువ్వు అడుగుతున్నావు కదా. నేను నీ ఇంట్లోనే ఉండగా నువ్వెందుకమ్మా షిరిడి రావాలి అనుకుంటున్నావు? నేను నీ చెంతనే ఉన్నాను. నా భక్తులు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను. కేవలం షిరిడీలో మాత్రమే కాదు, ఒకవేళ నీకు నా సమాధిని చూడాలి అనిపిస్తే నువ్వు మనస్ఫూర్తిగా నీ ఇంట్లోనే పూజ చేసుకొని కళ్ళు మూసుకొని బాబా నాకు షిరిడీలో నీ సమాధిని చూపించు అని నువ్వు మనసారా కోరుకుంటే ఖచ్చితంగా నీకు షిరిడీకి వెళ్ళి వచ్చినటువంటి అనుభూతి కలుగుతుంది. నువ్వు అక్కడికి వచ్చి వెళ్ళగలుగుతావు. నీ ఆత్మ ఇక్కడి దాకా ప్రయాణించి నీకు ఆ అనుభూతిని ఇస్తుంది. ఇంతకు మించి నీకు కావలసిందంటూ ఏమి ఉంది చెప్పు? కేవలం శ్రద్ధా సబురితో నమ్మకంతో ఉండు. నేను ఇందాక చెప్పినట్టుగా నీ నుండి ఒకటి అడుగుతాను అన్నాను కదా. వచ్చే గురువారం నాడు నేను నీ ఇంటికి భిక్షాటన చేస్తూ ఏదో ఒక రూపంలో నీ ఇంటి ముందు నిలబెడతాను. కాదు అనకుండా, లేదు అనకుండా నీ దగ్గర ఉన్నది ఏది ఉంటే అది నువ్వు ధర్మాన్ని చెయ్యి. ఎందుకంటే దానివల్లే నీకున్న కర్మలన్నిటినీ నేను భిక్షాటన రూపంలో నీ నుండి తీసుకెళ్ళడానికి వస్తున్నాను. నీ కర్మలన్నిటినీ కూడా తొలగించడానికి వస్తున్నాను. కాబట్టి ఏ రూపంలో వచ్చినా, ఒక జంతువు రూపంలో వచ్చినా, కుక్క రూపంలో వచ్చినా, పిల్లి రూపంలో వచ్చినా నువ్వు కొద్దిగా ఆహారాన్ని పెట్టు లేదా పాలని పెట్టు. ఒక మనిషి రూపంలో వస్తే అడిగిన వాటిని నువ్వు దానం చెయ్యి. దానివల్ల నీ కర్మలన్నీ కూడా తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఎందుకు చెప్తున్నానో జాగ్రత్తగా వినమ్మా. కేవలం నీ దాన ధర్మాల వల్లే నీకున్న కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, నువ్వు ఇన్నాళ్ళుగా బాధపడుతున్న నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు పలకడానికే నేను నీ దగ్గరకు రాబోతున్నాను. నీ కర్మ ఫలాలన్నిటినీ కూడా క్షణంలో తొలగించేస్తాను. కాబట్టి నమ్మి పూర్తి నమ్మకంతో నువ్వు ఈ పని చేసినప్పుడే నీకు అందులో ఫలితం కనిపిస్తుంది. కాబట్టి పూర్తిగా నా మీద నమ్మకముంచు. నువ్వు నమ్మి ఎప్పుడైతే మనసారా చేస్తావో ఆ క్షణమే నీ తలరాత మారిపోతుంది. ఇక ఈ దానం చేసే ముందు ఒక నిమ్మకాయని తాకమని చెప్పాను కదా, ఆ నిమ్మకాయని ఎలా పరిహారం చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. నువ్వు రాత్రివేళ నిద్రపోయే సమయానికి ముందు ఒక ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయని తీసుకో.
పసుపు రంగులో ఉన్నది కాకుండా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి దాన్ని తీసుకో. దాని మీద నువ్వు గంధంతో ఈ బాబా నామాన్ని రాయి, omsairam అని రాయి, నీకు నచ్చిన నామాన్ని రాయమ్మా. అలా రాసుకున్న తర్వాత దానిని నీ చేతిలో పెట్టుకొని నీ సంకల్పం ఏదైతే ఉందో దానిని నీ మనసులో చెప్పుకొని ఒక వంద సార్లు సాయి నామాన్ని జపించు. లేదంటే సాయి శతనామావళి ఉంటుంది కదా, దానిని నువ్వు చదువుకున్నట్లయితే సరిపోతుంది. ఆ తర్వాత దానిని నీ తలదిండు కింద పెట్టుకొని ఆ రాత్రి చక్కగా నిద్రపో. మరునాడు ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నిమ్మకాయని కట్ చేసి కొద్దిగా రసం పిండి దానిని మంచినీటిలో కలిపి మీ కుటుంబం అంతా కూడా తీర్థంలా స్వీకరించండి. దానివల్ల మీ కుటుంబ సభ్యులకి ఉన్న కర్మలన్నీ కూడా తొలగిపోయి, ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు అనేవి జరుగుతాయి. మంచి రోజులు అన్నీ కలిసి వస్తాయి. ఈ విధంగా నువ్వు చేసినట్లయితే నీ కర్మఫలం నుండి నువ్వు విముక్తిని పొందవచ్చు. ముఖ్యంగా ఏదైతే సంకల్పాన్ని నువ్వు అనుకుంటున్నావో నీ చేతిలో నిమ్మకాయని ఉంచుకొని ఆ సంకల్పాన్ని చెప్పుకొని తీరాలి. ఖచ్చితంగా ఆ విషయం నెరవేరి తీరుతుంది. నీకు దిగులుగా ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, నా కష్టానికి అసలు పరిష్కారమే కనిపించలేదు అనుకున్నప్పుడు ఎందుకు వారిని వీరిని అడుగుతూ ఇబ్బంది పడుతున్నావు? ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల నీకు తెలియని ఆ పరిష్కారం అనేది నీకు లభిస్తుంది. నీ అంతట నువ్వే ఆలోచన చేయగలుగుతావు. ఎప్పుడైనా ఎవరికైనా చెప్పుకోవాలి అనుకున్నప్పుడు నువ్వు వారి గురించి వీరి గురించి వేచి చూడాల్సిన అవసరమేముంది? కళ్ళు మూసుకొని ఈ బాబాని తలుచుకొని సచ్చరిత్రని చదువుకొని మనసారా బాబా నా కష్టానికి పరిష్కారాన్ని చెప్పండి అంటే మరుక్షణమే నీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. నీ మనసులో పరిష్కారం అనేది మెదలుతుంది. నువ్వు ఎవరిని పరిష్కారం కోసం అభ్యర్థించవలసిన అవసరం లేదు, లేదా నీ కష్టాన్ని చెప్పుకోవాలి అని బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు కళ్ళు మూసుకొని బాబా నాకు ఈ కష్టం ఉంది అని మనసులో చెప్పుకుంటే చాలు, నేను ఖచ్చితంగా దాన్ని వింటానమ్మా. నువ్వు నమ్మకంతో చేసే ఏ పనైనా నా దాకా ఖచ్చితంగా చేరి తీరుతుంది. కేవలం నీకు ఉండాల్సిందల్లా నమ్మకం, శ్రద్ధ, సబూరి. వీటిని నువ్వు అవలంబించినట్లయితే ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. నువ్వు అసలు ఏ విషయంలో కూడా సంకోచించాల్సిన అవసరమే లేదు. ఇది ఏమైపోతుందో, ఎలా జరుగుతుందో, ముందుకు వెళ్ళడం ఎలాగో, ఈరోజు గడవడం ఎలా, రేపు గడవడం ఎలా అనేది నువ్వు ఏ విషయం గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ సాయి నీకు తోడుగా ఉన్నాడు. ఎందుకని నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు? కేవలం నీకు బాధ కలిగినప్పుడు నన్ను తలుచుకో. నీ మనసు అతలాకుతలంగా అల్లకల్లోలంగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని సచ్చరిత్రని చదువుకో, లేదంటే సాయి నామాన్ని తలుచుకుంటూ ధ్యానంలో ఉండు. అప్పుడు నీకు అన్ని విషయాల్లో కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. మనస్సు ప్రశాంతంగా మారిపోతుంది.
మనసు అనేది చాలా ఆహ్లాదంగా కొత్త ఉత్సాహం అనేది వచ్చి చేరుతుంది. ఇంతకు మించి నీకు కావాల్సింది ఏముంటుంది చెప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని మేము మరికొంతమంది సాయి భక్తులకు చేరవేరుస్తాము. omsairam.